Hi friends, welcome back to our channel useful tips and kitchen tips by Kalyani. నా ఛానల్ తరపు నుంచి ఓ చిన్న మాట, ప్లీజ్ చివరి వరకు చూడండి. నా ఛానల్లో నేను కుకింగ్ వీడియోస్ చేస్తాను. అయితే మీరు కుకింగ్కి సంబంధించిన టైటిలే మీ ఛానల్కి పెట్టుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు. నేను దాని గురించి కూడా చెప్తాను, పూర్తిగా వినండి. ఫస్ట్ నేను టిప్స్ షేర్ చేద్దామని ఛానల్ స్టార్ట్ చేశాను. కొన్ని వీడియోస్ కూడా పెట్టాను. ఆ తర్వాత ఛానల్ సంగతే పట్టించుకుంటూ మానేశాను. కానీ మళ్ళీ రీస్టార్ట్ చేశాను. బట్ ఈసారి 1 ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాను. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే వంటకాలు పెడుతూ వచ్చాను. అక్కడక్కడ క్రాఫ్ట్ టిప్స్ సంబంధించిన వీడియోస్ కూడా పెట్టాను. 4-5 వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే మీకు అర్థం అవటం గురించి చెప్తున్నానండి. సో నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం కోసం నేను నా ఛానల్ గురించి ఒక కొత్త డెసిషన్ అయితే తీసుకున్నాను. అది ఏంటి అంటే, ఇక నుంచి కుకింగ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఇంకొక చిన్న చేంజ్ ఏంటి అంటే, కుకింగ్ రెసిపీ చివరిలో కానీ మొదటిలో కానీ ఒక టిప్ షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మ్యాటర్ మొత్తము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. హలో అండి, నమస్తే, welcome back to our channel. బాగున్నారు అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఏం రెసిపీ చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎందుకంటే thumbnail చూసే ఉంటారు. చికెన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీని నేను పూర్తిగా డీటెయిలింగ్గా చెప్తానండి, వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి గోంగూరను తీసుకున్నానండి, 2 కట్టలు. అండ్ అలాగే చికెన్ తీసుకున్నాను. చికెన్ వచ్చేసి అర కేజీ ఉంటుంది. అండ్ రుచికి తగినంత సాల్ట్ అండ్ అలాగే చిటికెడు పసుపుని తీసుకున్నానండి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారాన్ని, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ ఒక చిన్నపాటి కొత్తిమీర కట్టను తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి గోంగూరని ఉడకబెట్టుకోవాలండి. గోంగూర వచ్చేసి ఇలా నేను ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. వాటర్ అయితే యాడ్ చేయలేదు ఇంకా. సో సహజంగానే ఆకుకూరల్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. సో ఆ వాటర్తోనే ఈ గోంగూర అంతా కూడా ఉడికిపోయిందనమాట. ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి పసుపుని, ఉప్పుని, కారాన్ని నేను వేసానండి. మరి ఒకసారి కాసేపు ఉడకనిస్తాను. ఈలోపు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇలా మంచిగా ఉడికిపోయిందనమాట. దీన్ని నేను కొంచెం మెదుపుకుంటున్నానండి. తర్వాత అదే కడాయిలోకి 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత అందులోకి కరివేపాకు వేసి, కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేద్దాము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను నేను. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇంకాస్త తొందరగా ఫ్రై అవ్వటం కోసం ఇందులోకి ఉప్పుని, పసుపుని యాడ్ చేస్తే త్వరగా ఫ్రై అయిపోతుంది.
చూడండి, నేను రెండు కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనము గోంగూరలో కూడా వేసుకున్నామండి పసుపుని, సాల్ట్ని. మీరు చూసి వేసుకోండి. తర్వాత ఇందులోకి నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందామండి. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే స్టార్టింగ్లోనే వేయనండి. చికెన్ వేసిన తర్వాతే అందులోంచి వాటర్ వస్తుంది కదా, అప్పుడే ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. మనకి ముందే వేసేస్తే ఏంటంటే జింజర్ గార్లిక్ పేస్ట్ అడుగంటేస్తుందండి. సో అప్పుడు మనకి కర్రీ అనేది ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. సో అందుకే నేను ఈ విధంగా వేసాను. ఇప్పుడు వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అండ్ హాఫ్ కూడా వేసానండి, ఎందుకంటే కారం ఎక్కువే వేసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు ఇందులోకి ఒక లోటా నీళ్ళు పోసేసుకున్నాను. ఇవి బాగా దగ్గరికి అయిపోవాలన్నమాట. దగ్గరికి అయిపోయిన తర్వాతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి, గోంగూరని నేను యాడ్ చేసుకుంటున్నాను. గోంగూర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. నేను ఇందులో మసాలాలు అయితే ఏమీ యూస్ చేయలేదండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను అంతే. సో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Video చివరిలో మీకు ఒక టిప్ చెప్తానన్నాను కదండి. ఫిష్ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఫిష్ మసాలాకి ఫస్ట్ ధనియాలు తీసుకున్నాను అండ్ అలాగే ఆవాలు తీసుకున్నానండి. తర్వాత జీలకర్ర, కొన్ని మెంతులు, వీటన్నిటిని కూడా దూరగా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే ఫిష్ కర్రీలోకి వాడుకోవచ్చండి. నచ్చితే లైక్ ఇవ్వండి.